దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి కార్యక్రమాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామాల్లో కూడా, గ్రామాల నుండి పట్టణాల వరకు కూడా ఈరోజు జరుపుకుంటున్నాం. గతంలో ఆయన ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తున్నారు. మరి వారి పథకాలు ఈ రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా వాటిని అనుసరిస్తూ ఉన్నారు. పేద ప్రజలకు అప్పట్లో ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, అదేవిధంగా ఉచిత విద్యుత్ కానీ, రైతు భరోసా కానీ, ఇవన్నీ కూడా అన్ని రంగాలకు కూడా ఆయన పెద్దపీట వేయడం జరిగింది. మరి అలాంటి మహానేత ఆ రోజు మన చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గం అనుపల్లి అనే గ్రామానికి వస్తూ మరి ప్రమాదవశాత్తు ఈ విధంగా చనిపోవడం జరిగింది. మరి ఆయన చనిపోయి పదహారు సంవత్సరాలు అయినప్పటికీ ఈ రోజు కూడా ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేద ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా ఉన్నారు. అదేవిధంగా ఆయన ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా ఈ రోజు ప్రతి ఒక్క పేదవాడి ఇంట్లో ఉన్నాయి. కాబట్టి ఆయన ఆశయాలకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మన నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ మంత్రులు గౌరవనీయులు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా పెదిరెడ్డి వీరన్న గారి వారి యొక్క ఆశయాలన్నీ కూడా ముందుకు తీసుకుపోతారు ఈ నియోజకవర్గంలో. రాబో రోజుల్లో కూడా చౌడేపల్లి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లో ఉన్నటువంటి అనేక మంది అందరూ కూడా సమిష్టిగా సమిష్టిగా ఈ చౌడేపల్లి మండలంలో గతంలో ఏదైతే మనకి మైనస్ వచ్చిందో అవన్నీ కూడా సరిదిద్దుకొని పెద్ద ఆయనకి మరింత మెజార్టీ వచ్చే విధంగా మనమందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి నేను అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని అందరికీ.